హలో అండి, బాగున్నారా? Velluli Tomato Pachadi ఎలా చేయాలో చూద్దామా? ఇది చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రెసిపీలోకి వెళ్తే ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులో కట్ చేసిన టమాటాలు, ఒక పావు కప్పు కల్లుప్పు, ఒక ఆరెంజ్ సైజ్ అంతా చింతపండు ఇలా చిన్నగా తీసుకొని వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకబెడితే దాంట్లో నుంచి వాటర్ వచ్చి బాగా ఉడుకుతుంది 10 మినిట్స్లో. ఇక్కడ నేను ఒక ప్యాన్లోని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా 2 టేబుల్ స్పూన్ నూనెలోని 1 కప్పు వెల్లుల్లి రెబ్బలు బాగా తొక్కు తీసుకున్నవి, నీట్గా ఉన్నవి వేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. మంచిగా వేగాక తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోని ఇక నేను 1 కప్పు నువ్వుల నూనె వేసుకుంటున్నాను. నూనె బాగా మరిగాక ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగాక 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ అన్నీ బాగా వేగాలి. చల్లారి పెట్టుకోండి. ఇక్కడ నూనె మెంతులు ఆవాలు పొడి చేసి అందులోనే టమాటో చింతపండు పేస్ట్ని కూడా వేస్తున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలి అన్నీను. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఫ్రై చేసినవి కూడా ఇందులో వేస్తున్నాను. ఇలా 2 ఆయిల్గా నేను మిక్సీ వేసుకుంటున్నాను చిన్న చిన్నగా. ఇది బాగా పేస్ట్ లాగా నలగవసరం లేదు, కొంచెం కోర్సుగా నలిగితే చాలు. ఇలా పేస్ట్ని రెడీ చేసుకున్నాక ఇందులో హాఫ్ కప్పు పచ్చికారం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకొని ఇందులోనే చల్లారిన పోపును కూడా ఇందులో వేసుకుంటున్నాను. నూనెని అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వెల్లుల్లి టమాటా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అయితే 3 నెలలు ఈజీగా ఉంటుంది, కానీ మా ఇంట్లో నెలకే అయిపోతుంది. చూసారా కలరు టెక్స్చర్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. పచ్చడి కలిపిన గిన్నెలోనే కొంచెం వేడివేడి అన్నం వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అంటే చాలా రుచిగా ఉన్నది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎందులోకైనా తినచ్చు, చపాతీలోకైనా, ఇడ్లీ, దోశ, ఉప్మాలో కూడా తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.